కొంచెం పైకి లేపు, పైకి.
నీకే ఫోన్ వస్తుంది.
గత కొద్ది రోజులుగా ఢిల్లీ కేంద్రంగా సాగుతున్న భారతదేశ రైతాంగ ఉద్యమం మీద నిన్న నరేంద్ర మోడీ పోలీసులు కాల్పులు జరిపి ఒక రైతుని, ఒక యువ రైతుని మరణం మరణం పాలైన పరిస్థితి మనం చూసాం.
బ్రీఫ్ అని చెప్పావరా?
ఈ రోజున భారతదేశ రైతాంగం, భారతదేశం మొత్తం అరవై శాతం రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. ఈ దేశంలో రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత సంవత్సరం గత మూడు సంవత్సరాలుగా భారతదేశ రైతాంగం రాజకీయాలు అతీతంగా చేస్తున్న ఉద్యమం తలొగ్గి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఒకటిలో చేసినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి ఈరోజు వ్యవసాయ రంగానికి కనీస మద్దతు ధరని ప్రకటించాలని చట్టం చేయాలని చెప్పి ఢిల్లీలో రైతులు శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి అటు అటు హర్యానా పోలీసులు కానీ ఢిల్లీ రైతాంగ పోలీసులు కానీ రైతాంగం మీద దాడి చేసి ఈరోజు నా శుభకరణ్ సింగ్ అనే యువ రైతుని మరణం పాలు చేసే పరిస్థితి మనం చూసాం.
కొంచెం నాకెళ్ళి తిప్పావా వి సిక్స్?
ఆ రోజున రైతు నరేంద్ర మోడీ రైతాంగానికి స్పష్టమైన హామీ ఇచ్చాడు. ఈ దేశంలో మూడు నెలల చట్టం రద్దు చేస్తానని చెప్పి, రైతులకి కనీస మద్దతు చట్టాన్ని తయారు చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ అమలు పడుతుంది. దానికి నిరసనగా భారతదేశ రైతాంగం చేస్తున్న ఉద్యమానికి ఈరోజు నరేంద్ర మోడీ ఈ రోజున బుల్లెట్లతోటి, రబ్బర్ బుల్లెట్లతోటి, లేకపోతే వాటర్ క్యాన్లతోటి, లాఠీ చార్జీలతోటి, కాల్పులతోటి భయానకంగా తయారు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అందుకనే భారతదేశ రైతాంగం చేస్తున్న ఈ రోజు ఉద్యమానికి దేశవ్యాప్తంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు శుభకరణ్ సింగ్ మృతికి నిరసనగా ఖమ్మం జిల్లాలో అన్ని వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికే నరేంద్ర మోడీ తలొగ్గి రైతాంగం చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కనీస మద్దతు చట్టాన్ని అమలు చేయాలి, అమలు పరచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.